1 నుండి 11 వచనాలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. 1 నుండి 11 వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. మరి ఈ 1 నుండి 11 వచనాలు ఏమై ఉంది అంటే, మరి యెరూషలేములో ఉన్న సంఘములో కూడుకున్నారన్నమాట. యెరూషలేములో సంఘములో అందరూ కూడుకున్నారు. ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య ఎదుర్కొన్న వారు అంతియోకియా నుంచి యెరూషలేముకి వెళ్ళి అక్కడ కూడుకున్నారు. ఏంటి ఆ సమస్య అంటే మనం చదువుకుందాం. 15వ అధ్యాయం, బైబిల్ ఉన్న వారందరూ మొదటి వచనం చదువుకుందాం. కొందరు యూదయ నుండి వచ్చి, మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి. పౌలుకను బర్నబాకును వారితో విశేష వాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశము విషయమై పౌలును బర్నబాయి తమలో మరికొందరును యెరూషలేమునకు అపోస్తలుల యొద్దకు పెద్దల యొద్దకును వెళ్ళవలెనని సహోదరులు నిశ్చయించిరి. చూడండి, ఇక్కడ ఒక వివాదం వచ్చింది. ఒక వివాదం. పౌలు బర్నబాలున్న సంఘము దగ్గరికి, అంతియోకియా సంఘం దగ్గరికి కొందరు వచ్చారు. భక్తిపరులే కొందరు వచ్చారు. వచ్చి విశ్వాసులకి ఏం బోధిస్తున్నారంటే, మీరు బాప్తిసం తీసుకున్నా సున్నతి పొందితేనే మీకు రక్షణ, సున్నతి పొందకపోతే మీకు రక్షణ లేదు అని చెప్పారు. ఈ మాటకి పౌలుకి బర్నబాకి బాధ వచ్చి, అలా కాదు ఇలా అని చెప్పి కొన్ని మాటలు వారి చెప్పిన వారికి పౌలుకి బర్నబాకి విభేదాలు వచ్చినాయి. విభేదాలంటే తర్కించుకున్నారు. వారు వేరైపోలేదు కానీ, దూరమైపోలేదు కానీ, అలా కాదు ఇలా అని చెప్పి తర్కించుకున్నారు. కానీ వారు ఏమనుకున్నారు అంటే, మనం కాదు, మన పెద్దలు ఉన్నారు, మనం కాదు, మనం పెద్దలు ఉన్నారు, వారు యెరూషలేములో సంఘంలో ఉన్నారు కాబట్టి అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్తే వాళ్ళు ఏం చెబుతారో దాన్ని మనం తీసుకుందాం అన్నారు. సో అది బాగుంది. మరి మనం తెలుసుకోవాలిగా, సున్నతి పొందితేనేనా రక్షణ, సున్నతి పొందకపోతే రక్షణ లేదా అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సున్నతి అనేది ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు మరి అక్కడ ఆగిపోయింది అనేది మనం ఒకసారి బైబిల్లో చూస్తే ఆదికాండం 17వ అధ్యాయంలో సున్నతి ప్రారంభమైంది. ఆదికాండం 17వ అధ్యాయంలో ప్రారంభమైంది. దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. అబ్రహాముని పేరు మార్చాడు. అబ్రాము నీ పేరు, నిన్ను అబ్రహాముగా పిలుస్తున్నాను, నీవు అనేక జనములకు తండ్రిగా మారుతావు అన్న తర్వాత ఇంకేం జనములయ్యా, నా పరిస్థితి ఇది కదా అది కదా అని చెప్పి ఆయన కొద్దిగా నిట్టూర్పు విడుస్తూ ఉన్నప్పుడు అప్పటికే హాగరు ఉంది. హాగరుకి కుమారుడు పుట్టాడు. ఆయనకు ఇస్మాయేల్ అని పేరు పెట్టారు. ఆ కుమారుడికి 13 సంవత్సరాలు వచ్చినాయి. 13 సంవత్సరాలు. అబ్రహాముకి 99 సంవత్సరాలు. ఆ టైంలో దేవుడు అబ్రహాముతో అంటున్నాడు, నీకు నాకు ఒక నిబంధన చేసుకుందాం మనిద్దరం. మీరు ఆదికాండం 17వ అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. నీకు నాకు ఒక నిబంధన చేసుకుందాం, ఆ నిబంధనకు గుర్తుగా నీవు సున్నతి చేసుకోవాలి. నీవే కాదు, నీ పిల్లలు, నీవు వెండి బంగారంతో ఎవరినైతే కొన్నావో వారు, మీ ఇంటినున్న పురుషులందరూ సున్నతి చేసుకోవాలి. ఇది నీకు గుర్తు. గోప్యాంగ చర్మము తొలగించుకోవాలి, ఇది నీకు గుర్తు. వెండి బంగారంతో కొనబడిన వారంటే దాసీలుగా తెచ్చుకున్నవారు, పనివారు. వాళ్ళు కూడా ఉంటారు కదా నీ ఇంట్లో, పనివారు ఉంటారు కదా, పురుషులు. వాళ్ళందరికీ చేయాలి, వాళ్ళందరికీ చేయాలి. ఒకే ఒక్కరోజే అబ్రహాము, ఇష్మాయేలు, ఆయనతో ఉన్న ఆ ఇంట్లో ఉన్న వెండితో కొనబడిన వారు, బంగారంతో కొనబడిన ప్రతి ఒక్క దాసుడు ఒక్కరోజే సున్నతి పొందారు. అది బైబిల్లో సున్నతి ప్రారంభం. చూద్దామా ఒకసారి? చూడండి, 17వ అధ్యాయం కొన్ని వచనాలు మాత్రం మీకు నేను చూపిస్తాను. ఆది కాండం 17వ అధ్యాయం, 17వ అధ్యాయం 23వ వచనం. అప్పుడు అబ్రహాము తన కుమారుడైన ఇష్మాయేలును, తన ఇంట పుట్టిన వారందరినీ, తన వెండితో కొనబడిన వారందరినీ, అబ్రహాము అంటే మనుషులలో ప్రతి వానిని పట్టుకుని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే వారి గోప్యాంగ చర్మమున సున్నతి చేసెను. ఇక్కడ ఇంకొక మాట మీకు నేను తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను.
ఇక్కడ గురుతు అనే నేను ఒక పదం వాడాను చూడండి, అది కూడా మీకు ఇక్కడ కనబడుతుంది. 16వ వచనం, నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేసేదను, నేను ఆమెను ఆశీర్వదించి ఆమె జనములకు తల్లి అయి యుండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురు అబ్రహాముతో చెప్పెను. అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వాడికి సంతానము కలుగునా, 99 ఏండ్ల శారా కనునని మనస్సులో అనుకున్నాడు. అబ్రహాము ఇష్మాయేలు దేవుని సన్నిధిన బ్రతుకును అనుగ్రహించమని దేవునితో చెప్పగా, దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారులను కనును, నీవు అతనికి ఇస్సాకును పేరు పెట్టదువు అని అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచుతాను, నా నిబంధనను అతనితో స్థిరపరుస్తాను. అక్కడ చక్కగా దేవుడు మనకి ఆయనకి గుర్తు అనే మాట కూడా తెలియచేసినట్లు మనం చూడొచ్చు. రోమీయులకు రాసిన పత్రికలో క్లియర్గా గుర్తు అనే పదాన్ని దేనికి సున్నతి అనే దాని గురించి తెలియజేశాడు. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం చూద్దామా? 4వ అధ్యాయం 8వ వచనం నుండి 11వ వచనం ఒకసారి చూద్దాం. మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసము వలననైన నీతికి ముద్రగా సున్నతి అను గుర్తు పొందెను. హల్లెలూయా. అబ్రహాముకి దేవుడు చెప్పిన మాట సున్నతి. అదే సున్నతిని ఇప్పుడు కొనసాగిస్తూ ఉన్నారు సంఘాల్లో కొంతమంది. కాబట్టి మీరు విశ్వసించారు, బాప్తిసం తీసుకున్నారు, మంచిదే, కానీ సున్నతి కూడా ఉండాలి, లేకపోతే రక్షణ లేదు అని అంటున్నారు. ఒక్కసారి మనం ఆలోచిస్తే అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము సున్నతి పొందాడా? పొందాడా?
పొందలేదు.
పొందలా, పొందలా.
విశ్వాసమును బట్టి అబ్రహాము దేవునికి లోబడి వెళ్ళిపోయాడు. మరి అబ్రహాముతో మాట్లాడింది ఎప్పుడు? 99 సంవత్సరాల వయసులో అబ్రహాముకి సున్నతి అనే విషయాన్ని తెలియచేశాడు. అంటే దేవుడు విశ్వాసాన్ని ముందు తీసుకున్నాడా, సున్నతిని ముందు తీసుకున్నాడా? విశ్వాసాన్నే ముందు తీసుకున్నాడు. అంటే మనం విశ్వసిస్తే చాలు, సున్నతి అవసరం లేదు. సున్నతి అనేది ఆ రోజు ఒక గుర్తు కోసం, ఇదిగో వీళ్ళు ఈ సమాజం వాళ్ళు, వీరు ఈ ప్రజలు అని తెలియచేయటానికే. అలాగని అబ్రహాము సున్నతి కలిగిన వారికి, సున్నతి లేని వారికి కూడా తండ్రిగా పిలువబడతాడు. ఆమేన్. ఈ విషయంలో బాగా అక్కడ సంఘంలో వివాదం ఏర్పడింది. అయినప్పటికీ ఇక్కడ పౌలు వాళ్ళు వెళ్ళటానికి ప్రయత్నం చేశారనుకోండి, కానీ మనం లేఖనాల్లో ఉన్న కొన్ని విషయాలు మనం తెలుసుకుంటే దేవుడు చెప్పిందే, కానీ దానికంటే ముందు సున్నతి అనేది కాదు, విశ్వాసమే ప్రాముఖ్యమైనది. ఈ విషయాన్ని పౌలు భక్తుడు తర్వాత, అంటే ఈ మీటింగ్ తర్వాత పౌలు భక్తుడు గలతీ సంఘానికి రాశాడు. గలతీ సంఘానికి ఏమని రాశాడో చూద్దాం ఒకసారి. గలతీయులు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు గలతీయులకు రాస్తున్నాడు. 5వ అధ్యాయం చూడండి, మొదటి వచనం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. మీరు స్థిరంగా ఉండండి, దాస్యం అనే కాడు కిందకి మీరు వెళ్ళవద్దు. అంటే దాస్యం అంటున్నాడు ఏంది? ధర్మశాస్త్రం దాస్యముగా ఉంది. ధర్మశాస్త్రం మనల్ని ఒక బానిసగా చేసేస్తుంది, దాసుడుగా చేసేస్తుంది. చూడండి, 3వ అధ్యాయం గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం, విశ్వాసము వెల్లడి కాక మునుపు ఇక ముందుకు బయలు పరచబడబో విశ్వాసము నవలంబించవలసిన వారముగా చెరలో ఉండినట్టు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారిమైతమి. అంటే ధర్మశాస్త్రానికి లోనైతే ఏడున్నట్టు? జైల్లో ఉన్నట్టు. ధర్మశాస్త్రాన్ని అవలంబిస్తే ఎక్కడున్నట్టు? జైల్లో ఉన్నట్టు, చెరలో ఉన్నట్టు. మరి యేసుక్రీస్తు వచ్చిన తర్వాత మనకేమొచ్చింది? చెర నుంచి విడుదల వచ్చింది. హల్లెలూయా కదా. బానిసత్వం నుంచి విడుదల వచ్చింది. యేసుక్రీస్తు కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి, మన కొరకు ఆయన చేసిన శిలువ త్యాగాన్ని బట్టి మనకు ఆ బానిసత్వం నుంచి విడుదల వచ్చింది. ఇప్పుడు మనకి సున్నతి అనే గుర్తు ఉండినా ఉండకపోయినా ప్రయోజనం ఏమి లేదు, దానివల్ల ప్రాబ్లం ఏమి లేదు. అదే విషయాన్ని పౌలు భక్తుడు చెబుతాడు చూడండి, 2వ వచనం, 5వ అధ్యాయం 2వ వచనం, చూడుడి, మీరు సున్నతి పొందిన యెడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమియు కలుగుదని పౌలును నేను మీతో చెప్పుచున్నాను. పౌలు చెబుతున్నా డైరెక్ట్గా, ఒకవేళ మీరు సున్నతి పొందారనుకో, క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమీ లేదు. ధర్మశాస్త్రం యావత్తు ఆచరించబద్ధుడై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుష్యునికి నేను మరల దృఢముగా చెప్పుచున్నాను. మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తుల నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు.
ఆమేన్.
ధర్మశాస్త్రం ఈరోజు చాలామంది ఆచారాలు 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 విచారాలు చేస్తున్నారు. అది ధర్మశాస్త్రం. దాన్ని పాటించే వాళ్ళు ఎవరో వారందరూ రక్షకుడైన యేసు క్రీస్తు ప్రపంచ మానవాళి కోసం సిలువలో రక్తము చిందించి మరణించి తిరిగి లేచిన యేసు క్రీస్తుల నుంచి బొత్తిగా కొట్టివేయబడతారు. యేసు క్రీస్తు లేకపోతే మనకి రక్షణ లేదు. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, అందుకే అంటున్నాడు 5వ వచనం, ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము.
ఆమేన్.
విశ్వాసం గలవారం మనం. 6వ వచనం, యేసు క్రీస్తునందుండు వారికి సున్నతి పొందుట ఎందేమీయూ లేదు, పొందకపోవుట ఎందేమీయూ లేదు, కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము. అది మనం తెలుసుకోవాలి ముందు. ప్రేమ వలన విశ్వాసాన్ని పొందుకోవడం, విశ్వాసంతో యేసుక్రీస్తు శిలువ మరణాన్ని నమ్మాలి మనం. నా పాపాల కోసం యేసుక్రీస్తు మరణించాడు అంతే. అయ్యో నేను సున్నతి పొందుకుంటే నేను రక్షించబడతాను, అది చేస్తే, ఈ పుణ్యకార్యాలు చేస్తే, ఆ ప్రదక్షిణాలు చేస్తే రక్షించబడతాను అంటే నువ్వు యేసుక్రీస్తులో ఉండవు. యేసుక్రీస్తు నుంచి నువ్వు వేరు చేయబడతావు. యేసుక్రీస్తు నుంచి నువ్వు వేరు చేయబడితే నీకు దేవుని రాజ్యంలో చోటు లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఇటువంటి తర్కము వారి మధ్యలో వచ్చింది, ఇటువంటి వివాదం వారి మధ్యలో వచ్చింది.
విశ్వాసం ఉంటే చాలు, ప్రేమ కలిగి ఉంటే చాలు. యేసుక్రీస్తు మనల్ని ఎలాగా ప్రేమించాడో అటువంటి ప్రేమ కలిగి ఉంటే చాలు. చూడండి, మరి అదే అపోస్తల కార్యం 15వ అధ్యాయంలోకి వెళ్తే ఒకసారి 2-3 వచనాలు ఏమంటున్నారంటే, సంఘమంతా కలిసి వారిని పంపించటానికి సిద్ధపడ్డారు. ఎక్కడికి? పెద్దల యొద్దకు. అంటే ఒక సమస్య వచ్చినప్పుడు, వాక్యానుసారమైన ఒక వివాదం వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మనకంటే పెద్దలైన వారిని మనం సంప్రదించాలి. వివాదాలు పెట్టుకోకూడదు, దూరమైపోకూడదు. ఏం చేయాలి? పెద్దలైన వారిని సంప్రదించి బైబిల్ని దగ్గర పెట్టుకుని వాక్యాన్ని సరిచూసుకోవాలి. ఇక్కడ వీళ్ళందరూ సంఘము ద్వారా పంపబడ్డారు. సంఘమంతా కూర్చుని ఆలోచించారు. ముందు అనేకమైన మాటలు వచ్చినాయి, తొందరపడి ఉంటారు బహుశా. తర్కాలు వచ్చినాయి, వివాదంలాగా వచ్చింది. అందరు వద్దొద్దు, ఇప్పుడు అట్లా మనం చేయొద్దు, ఓకే మీరు చెప్పేదే నిజమైతే, లేదా మేం చెప్పేది నిజమైతే మనందరం పెద్దల దగ్గరికి వెళ్దాం. యెరూషలేములో ఉన్నారు వాళ్ళు, వాళ్ళు అందుబాటులో ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తేల్చుకుందాం, వాళ్ళు చెప్పిన మాటను మనం పరిశుద్ధాత్మ ద్వారా తీసుకుందాం అని బయలుదేరి వెళ్ళారంట. 3వ వచనం చూడండి. వీళ్ళు బయలుదేరి వెళుతున్న సమయంలో వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడ ఏ మార్గం గుండా వెళ్ళారో కూడా చూడండి. కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి ఫినేకే సమరయుల దేశముల ద్వారా వెళ్ళుచూ అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరిచి సహోదరులందరికీ మహా సంతోషము కలుగు చేశారు. ఇప్పుడు ఎక్కడైతే వివాదం వచ్చింది, వీళ్ళు ప్రయాణంలో అలాగనే ఉండారా? లేదు. ఇదిగో మేము సువార్త యాత్రకి వెళ్ళినప్పుడు సువార్త యాత్రలో దేవుడు మా పక్షంగా ఉండి చేసిన గొప్ప కార్యాలు ఇవి అవి అని చెప్పి ఆ సహోదరులకి, ఎందుకంటే తర్కించిన వారికి, సున్నతే చేసుకుంటేనే రక్షణ వస్తుంది అన్న వారితో ఈ మాటలు చెబుతుంటే పౌలు బర్నబాలు వారికి సంతోషం కలిగిందంట. వారికి మిగుల సంతోషం, ఆనందించారంటే వాళ్ళ ప్రయాణం ఎలా సాగింది? సంతోషంగా సాగింది. హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా. 4వ వచనం, వారు యెరూషలేమునకు రాగా సంఘపు వారు అపోస్తులు పెద్దలు వారిని చేర్చుకునిరి. దేవుడు తమకు తోడయుండి చేసినవన్నీ వారు వివరించారు. సంఘానికి వెళ్ళంగానే సంఘస్థులు పెద్దలు పౌలు బర్నబాని వచ్చిన విశ్వాసుల్ని వచ్చిన వారందరినీ ఆనందంగా చేర్చుకున్నారంట. హల్లెలూయా. చక్కగా ఆతిథ్యం ఇచ్చారు, చక్కగా చేర్చుకున్నారు. వెంటనే వాళ్ళ మాట ఏముందంటే, అయ్యా మేము ఇట్లా మిషనరీ పరిచర్యకి వెళ్ళాం, దేవుడు గొప్ప కార్యాలు చేశాడు అయ్యా అన్నప్పుడు వాళ్ళందరూ ఆనందించారు. వెంటనే కొందరు ఏం చేశారు? పరిసయ్యుల తెగలో విశ్వాసులైన కొందరు లేచి అన్యజనులకు సున్నతి చేయింపవలెనని మోషే ధర్మశాస్త్రమును గైకొన గైకొనుడని వారికి ఆజ్ఞాపింపవలెననియు చెప్పారు. వెంటనే అసలు వచ్చిన సమస్య ఇది కదా అని పరిసయ్యుల తెగలో కొందరు లేచి మాట్లాడారంట. మనం ఇప్పుడు దాకా విన్నాం, సున్నతి ముఖ్యమా? ముఖ్యము కాదు, ప్రాముఖ్యము కాదు. పొందినా ఏం ప్రయోజనం లేదు, పొందకపోయినా ప్రయోజనం. మరి ముఖ్యమైనది ఏంది? విశ్వాసం కలిగి ఉండటమే. యేసునందు విశ్వాసం కలిగి ఉండటమే. ఎప్పుడైతే అలా లేచారో ఆ వివాదం అప్పుడే ఏమైంది 6వ వచనం. అప్పుడు అపోస్తులను పెద్దలను ఈ సంగతిని గురించి ఆలోచించుటకు కూడి వచ్చిరి. బహుతర్కము జరిగిన తరువాత చాలా పెద్ద ఇబ్బంది అయింది. అలా కాదని వీళ్ళు అంటారు, అలాగని వాళ్ళు అంటారు. ఏమైంది? బహుతర్కము జరిగిందంట. వింటున్నారా? బహుతర్కము, వాక్యాలు చూసుకుంటున్నారు, అప్పుడున్న ఆ ధర్మశాస్త్రాన్ని తీసుకొస్తున్నారు. బహుతర్కము జరిగిన తర్వాత మధ్యలో పేతురు లేచాడంట. దేవునికే మహిమ కలుగును గాక. పేతురు లేచి ఒక మాట అంటున్నాడు. ఇక ఏమంటున్నాడు చూడండి. సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యము విని విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకున్నని మీకు తెలియును. సహోదరులారా, జాగ్రత్తగా వినండి. దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు కదా, దేని కొరకు? అన్యజనుల కొరకు ఏర్పరచుకున్నాడు. ఎప్పుడు మనం చాలా గతించిన కొన్ని అధ్యాయాలు చూసాం. అపోస్తల కార్యం 10వ అధ్యాయంలో కొర్నేలుతో దేవుడు మాట్లాడాడు కదా. దేవదూత వచ్చి కొర్నేలు ప్రార్థనా సమయంలో మాట్లాడింది. దేవుడు ఆ సమయంలో మరి కొర్నేలు ఎవరు? అన్యుడు. పేతురుని పిలిపించుకోమంటుంది. పేతురేమో అన్యుల దగ్గరికి అసలు వెళ్ళడు, అన్యులతో సహవాసం చేయడు. అయినప్పటికీ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఓ దర్శనంతో మాట్లాడాడు. ఓ దర్శనంతో ఆకాశం నుంచి గొప్ప దుప్పటి వంటి 4 చెంగులు పట్టబడిన ఒక పాత్ర దిగటం, దాంట్లో చతుష్పాద జంతువులన్నీ పడటం, ఉండటం, 4 కాళ్ళు కలిగిన జంతువులు, పురుగులు అన్నీ ఉండటం, వాటిని తినమంటున్నాడు. అర్థం కాల పేతురు. ఆ రీతిగా పేతురుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి దయచేసి నేను చెబుతున్నాను, నా మాట వినండి. 8వ వచనం, మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మ అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను కదా. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయం 4వ వచనంలో మన మీదకి ఎలాగైతే పరిశుద్ధాత్మ దిగి వచ్చిందో, మనము ఎన్నో దినాలు దేవుని వాగ్దానం కొరకు కనిపెట్టి మేడగదిలో ప్రార్థన చేసినప్పుడు ఏ విధంగా అయితే పరిశుద్ధాత్మ దిగి వచ్చిందో, మరి అదే విధంగా నేను వెళ్ళి ఆ కొర్నేలి ఇంట్లో, పేతురు అంటాడు ఈ మాట, నేను వెళ్ళి ఆ కొర్నేలి ఇంట్లో అన్యులందరికీ వాక్యం బోధిస్తున్నప్పుడు, అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 44వ వచనం 46 నుంచి 46 దాకా రాయబడి ఉంటుంది. నేను మాట్లాడుతున్నప్పుడు వారి మీదకి పరిశుద్ధాత్మ దిగొచ్చింది, వారును భాషలతో మాట్లాడారు. మరి ఇక్కడ భేదమేముంది? దేవునికి వాళ్ళకొక రాగా, వాళ్ళకు ఒక విధంగా, మనకు ఒక విధంగానే భేదమేమైనా చూపించాడా? లేదే. దేవుడు మనల్ని వారిని ఒకే విధంగా ప్రేమిస్తున్నాడు. దానిలో సున్నతి పొందని వారు ఉన్నారు, పొందిన వారు ఉన్నారనుకోండి. అయినప్పటికీ దేవుడు వారిని ఒకలాగా మనల్ని ఒకలాగా చూడలేదు కదా. వింటున్నారా? చూడలేదు కదా. ఎందుకు మనకి వివాదం? మోయలేని బరువైన కాడిని శిష్యుల మీద ఎందుకు మనం పెట్టడం? పేతురు అంటున్నాడు ఈ మాట, మోయలేని బరువైన కాడిని శిష్యుల మీద ఎందుకు మనం మోపడం? చూడండి అక్కడ రాయబడిన మాటలు, వారి హృదయములను విశ్వాసం వలన పవిత్రపరిచి మనకును వారికి ఏ భేదము కనపరచలేదు గనుక మన పితరులైన మనమైనను మోయలేని కాడిని శిష్యుల మేడ మీద పెట్టి మీరెందుకు దేవుని శోధించుచున్నారు? మీరెందుకు అనవసరంగా ఎలా చేయాలి అలా చేయాలి అని లేనిపోయిన పద్ధతులు ఆచారాలు తీసుకొస్తున్నారు? దేవుణ్ణి శోధించటం కదా ఇది. దేవుడు చక్కగా మనకు సమాధానం ఇచ్చాడు కదా. ప్రభువైన యేసు కృపచేత మనము రక్షణ పొంది ఉన్నామని, పొందుదామని నమ్ముచున్నాము కదా. అలాగే వారును రక్షణ పొందుదురు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతే కదా, దాంట్లో ఏముంది విభేదం? పేతురు చక్కగా లేచి ఎప్పుడైతే వారితో మాట్లాడటం ప్రారంభించారు, అందరూ నిశ్శబ్దమైపోయారంట, చక్కగా ఆలకించారంట. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘాల్లో వివాదాలు వస్తాయి, రాక మానవు. వచ్చినప్పుడు తర్కించుకున్నప్పుడు పెద్దల యొద్దకెళ్ళి సమాధానపరచబడాలి. ఆమేన్.
ఆమేన్.
వాక్యానుసారంగా వాక్యం దగ్గరికి వెళ్ళి సమాధానపరచబడాలి. ఎందుకంటే మనం దేవునికి భయపడేవారిగా ఉండాలి, దేవుని వాక్యానికి భయపడేవారిగా ఉండాలి.
ఆమేన్. ఆమేన్.
దేవుని వాక్యంలో ఏముంది దాన్ని మనం వినాలి. అబ్రహాము, ఇష్మాయేలు ఆ ఇంటి వారందరూ ఒకే రోజు సున్నతి పొందారు. నిజమే, నిజమే. పౌలు రోమీయులకు రాస్తా అంటున్నాడు, అది ఒక గురుతు అంటున్నాడు. అదే పౌలు గలతీలు అంటున్నాడు, సున్నతి పొందినా పొందకపోయినా ఇబ్బంది ఏమి లేదు, విశ్వాసం ఉండాలి.
యేసుక్రీస్తు వారు కూడా సున్నతి పొందాడండి. లూకా సువార్త చూడండి ఒకసారి బైబిల్, లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనం. లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు, ఎప్పుడు? 8వ దినాన్ని సున్నతి చేయాలి. మోషే ధర్మశాస్త్రంలో రాయబడింది ఇది. మరి అబ్రహాం ఎప్పుడు చేయించుకున్నాడు? 99 సంవత్సరాలకి. ఇష్మాయిల్ ఎప్పుడు చేయించుకున్నాడు? 13 సంవత్సరాలకి. కానీ ఇస్సాకు ఎప్పుడు చేయించుకున్నాడు తెలుసా? 8వ రోజుకే. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అంటే అక్కడి నుంచి ప్రారంభమైంది కాబట్టి మోషేకి ఇచ్చాడు. లేవీయ కాండము 12వ అధ్యాయము 3వ వచనం రాయబడి ఉంటుంది ఈ మాట. మగ పిల్లవాడు పుట్టిన 8వ రోజులకే గోప్యాంగ చర్మాన్ని తీసివేయాలి. అది గుర్తు, ఇది మా జనము అనే గుర్తు కోసం. ఇది యేసుక్రీస్తు కూడా చేశాడు. ఎందుకు చేశాడంటే చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 17 చూడాలి, బైబిల్లో ఉన్న వారు తీయండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17, 18 వచ్చిన, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయ వచ్చిందని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమిని గతించిపోవునే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పుల్లైనను ఒక సున్ననైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అది యేసుక్రీస్తు వారి ధర్మశాస్త్రాన్ని పూర్తిగా నెరవేర్చాలి.
ఆమేన్.
నెరవేరిస్తేనే ఆయన సిలువలో మరణించినప్పుడు, సిలువలో రక్తము చిందించినప్పుడు, ఆ రక్తము ద్వారా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మానవునికి పాప పరిహారం దొరుకుతుంది, శాపము నుంచి విడుదల దొరుకుతుంది.
ఆమేన్. ఆమేన్.
ధర్మశాస్త్రం నెరవేర్చిన వాడే బలికి అర్హుడు,
ఆమేన్.
రక్తము చిందించడానికి అర్హుడు. మరి ఎవరి వల్ల కాల? ధర్మశాస్త్రాన్ని పూర్తిగా నెరవేర్చటం. ఆ ధర్మశాస్త్రాన్ని పుట్టినది మొదలుకొని శిలువ మీదకి ఎక్కేంత వరకు పూర్తిగా నెరవేర్చిన వ్యక్తి దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే.
ఆమేన్.
ఎంత సత్యాన్ని అపోస్తుల కార్యంలో మనం నేర్చుకుంటున్నాం. వాక్యమేసిన ప్రియ దేవుని బిడ్డ, ఈ తర్కం వచ్చినప్పుడు వారు వివాదాలు పెట్టుకోకుండా, విభేదాలు పెట్టుకోకుండా పెద్దల ఎదురుకి వెళ్ళి పెద్దల దగ్గర చక్కటి సమాధానాన్ని పొందుకున్నారు. మరి నువ్వు నేను ఈ మాటలు వింటున్నప్పుడు సంఘ బిడ్డలుగా స్థానిక సంఘ సభ్యులుగా నేర్చుకోవాలి. రానప్పుడు తెలిసిన వారి దగ్గరికి వెళ్ళి అందరూ సమాధానంతో ఇంకా ఇంకా నేర్చుకునేవారిగా ఉండాలి. ఎలాగా? దేవుని భయముతో.
అవును.
అందరం చెప్పండి, ఎలాగా?
దేవుని భయం.
దేవుని భయంతో, నిర్లక్ష్యంతో కాదు, లెక్కలేనితనంతో కాదు, దేవుని భయముతో అనుకువ కలిగి వాళ్ళ పాదాల యొద్ద నేర్చుకోవాలి మనం.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తాడు. మరి ఈరోజు అనేకమైన విషయాలు మనకు బోధించాడు. ఇవన్నీ మన వినికిడిలో మనం ఉంచుకుని ఆ రీతిగా మనం జీవిస్తూ ముందుకు సాగేవారిగా ఉండాలి. దేవుడు మనందరినీ దీవించునుగాక.